ఇప్పుడు మీరు చూస్తున్నది tadoba andhari tiger reserve forest. ఈ ఫారెస్ట్లోని బఫర్ జోన్. ఇది మన రాష్ట్రంలోని ఆసిఫాబాద్ జిల్లాకు ఆనుకొని ఉన్న మహారాష్ట్రలో ఉంది. ఇది సరిగ్గా ఆసిఫాబాద్ నుండి 104 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ తాడోబా అంధారి అడవి 625 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఇది మహారాష్ట్రలోని అతి పురాతన అతిపెద్ద tiger reserve forest. Tadoba అంటే ఇక్కడ గిరిజనులు కొలిచే దేవత. ఆమె పేరు మీదుగానే ఈ అడవికి ఆ పేరు పెట్టారు. చీమూరు కొండల మధ్యలో మొహర్లీ, కొల్సా అనే రెండు ప్రాంతాల మధ్యలో ఈ అడవి ఉంటుంది. ఒకసారి ఈ అడవిలో ఉన్న మొత్తం గేట్లను పరిశీలించండి. కోర్ జోన్ గేట్లు మరియు బఫర్ జోన్ గేట్లు నేను విడివిడిగా లిస్ట్ అవుట్ చేస్తున్నాను. మొత్తంగా ఈ అడవిలోకి మనం ప్రవేశించాలంటే 22 గేట్ల ద్వారా ప్రవేశించవచ్చు. ఏ గేటుకు ఆ గేటు సపరేట్గా మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బఫర్ జోన్ గేట్ అంటే చిన్న చిన్న గ్రామాలతో కూడుకున్న అడవి. మనుషుల కదలికలు అక్కడక్కడ ఉంటాయి. అంటే జంతువులు మనుషులు కలిసి జీవించే ప్రాంతం అన్నమాట. అదే కోర్ జోన్ అంటే ఇక్కడ మానవ సంచారం కానీ నివాసాలు కానీ ఉండవు. అడవి కూడా చాలా దట్టంగా ఉంటుంది. మొదటగా మనం పలాస్గాం గేట్ను చేరుకున్నాం. ఇక్కడ బస్ నుండి జీప్సీలోకి మారాలి. ఇప్పుడు మనం పలాస్గాం గేట్లోకి ప్రవేశించాము. జూలో మనం చూసే పులికి అడవిలో స్వేచ్ఛగా తిరుగాడుతూ గాండ్రించే పులికి మధ్య చాలా తేడా ఉంటుంది. జూలో tiger చాలా వీక్గా వేటాడాన్ని మర్చిపోయి జూ కీపర్ పెట్టే తిండి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దీనికి విరుద్ధంగా అడవిలో రాజులా సంచరించే tiger పుష్టిగా ఉండటమే కాదు, తన వేటను తరిమి తరిమి మరీ దొరకబుచ్చుకుంటుంది. అడవి పందినైతే కావాలనే పరిగెత్తించి పరిగెత్తించి దాని రక్తం వేడెక్కి సలసలా మరుగుతుంటే గావు పట్టి ఆ వేడి రక్తాన్ని అడవి పులి గటగటా తాగేస్తుంది. అడవిలో స్వేచ్ఛగా, నిర్భయంగా, రాజసంగా, దర్పంగా తిరిగే పులిని చూడడంలో పొందే అనుభూతి మాటలతో వర్ణించలేనిది. ప్రస్తుతం మేము అదే పనిలో ఉన్నాం. సాయంత్రం ఒకటి, ఉదయం మరొకటి, రెండు సఫారీలను ఫ్యామిలీతో కలిసి బుక్ చేసుకున్నాం.
రండి మాతో పాటు తాడోబా అడవిని మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయండి. ఈ తాడోబా అడవి మొత్తంలో 115 రాయల్ బెంగాల్ పెద్ద పులులున్నాయి, 151 చిరుత పులులు మరియు 300 రకాల ఇతర జంతువులున్నాయి. వీటిలో చీతల్, చింకారా, కొండముచ్చులు, నీల్గాయలు, బార్కింగ్ డీర్, బ్లూబెల్, మచ్చల జింకలు, ఎగిరే ఉడతలు, గుడ్డేలుగులు, అడవి దున్నలు, అడవి కుక్కలు, హైనాలు, అడవి కోళ్లు, అడవి పిల్లులు, సాంబార్లు, చౌసింగా అంటే దుప్పులు, ఇలా ఎన్నో రకాలు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ మనం చూద్దాం రండి. ఇంతలో ఉన్నట్టుండి సడన్గా మా జీపు ఎదురుగా అడవి కోళ్ళు అయితే ప్రత్యక్షమయ్యాయి. ఈ అడవి కోళ్లను మేము ఆశాంతం చూస్తూ సరదాగా గడిపేశాం. చాలా ఉన్నాయి ఇవి అడవిలో. మన అడవుల్లో ఉండే ఈ అడవి కోళ్లను గాలస్ సొన్నైరెటా జాతికి చెందినవి. ఇవి మన కోళ్లకు పూర్వీకులు. వీటి నుండే మన నాటుకోళ్లు 8000 సంవత్సరాల క్రితం ఉద్భవించాయి. ఇవి ఈ అడవిలో చాలా విరివిగా కనిపిస్తాయి, ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ మరో నీటి తావు అయితే కనిపించింది. ఇక్కడికి కూడా ఏమైనా ఎనిమల్స్ వస్తాయేమోనని చెప్పేసి కాసేపు అయితే ఆగాము. చూసారా, ఇక్కడ చెట్ల చాటున ఏదో జంతువు అయితే ఉంది. దాని అడుగుల చప్పుడైతే వినొస్తున్నది. ఆసక్తిగా ఏదైనా కనిపించకపోతుందా అని చూడడం మొదలు పెట్టాం. ఆ చెట్ల చాటున ఏదో జంతువు అయితే కనిపిస్తున్నది, మీరు చూస్తున్నారు కదా. కాకపోతే దాన్ని సరిగా పోల్చుకోలేకపోయినాం. మామూలుగా అడవి దున్నలు గౌర్ అయ్యే అవకాశం ఉంది.
అడవి కాకు.
ఇక్కడ చిన్న గుంటలో కాసిని నీళ్లున్నాయేమో, సీతాకోక చిలుకల గుంపు అయితే ఇక్కడ జమై ఉంది. ఒకసారి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ పక్కనే మనకు పులి యొక్క పాదముద్ర కూడా కనిపిస్తున్నది, గమనించండి. తిరిగి కొద్ది దూరంలో ఉన్న ఒక పెద్ద చెరువు ఒడ్డుకైతే చేరుకున్నాము. ఇక్కడ ఖచ్చితంగా జంతువులు కనిపించే అవకాశం ఉందని గైడ్ చెప్పడంతో ఇక్కడ కూడా కాసేపు అయితే కాపు కాసాము. తిరిగి కొద్దిగా నిరాశతో వెందిరిగాము. నీటి మడుగును దాటి కొద్ది దూరం పోయామో లేదో మాకు ఇండియన్ గౌర్ కనిపించినాయి. అంటే అడవి దున్నలు అంటాం కదా, ఇందులో అడవి మగవి ఉంటాయి. చూసారా, అక్కడ దూరంగా మనకు అడవి దున్నలు కనిపిస్తున్నాయి. వీటి పక్కన కొండముచ్చులు ఏదో సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి చూడండి. వీటి దగ్గర ఆగడం మహాప్రమాదకరం. అది మగది చూడండి, అదొక కుమ్ము కుమ్మిందంటే మా జీప్సీ కాస్త ఎగిరి చెట్టెక్కి కూర్చోవడం ఖాయం. ఒక అద్భుతం వైపు సాగిపోతున్నామని మాకు ఆ క్షణం తెలియదు. మేము ఈ అడవిలోంచి పోతున్న ఒక రోడ్డు వైపు అయితే వెళుతున్నాము. అప్పుడే జరిగింది అది చూడండి. ముందే పులి ప్రత్యక్షమైంది. ఆ గ్రామస్తులు ఆ పులిని చూసుకోకుండా ముందుకెళ్తుంటే మేమే హెచ్చరించి ఆపాము, లేకపోతే వాళ్ళ పని అయిపోయేదే. చూసారా royal Bengal tiger. అమ్మయ్య, మొత్తానికైతే పెద్ద పులిని అయితే మేము దర్శించుకున్నాం. We are lucky today. ఇగో ఈ చెట్ల చాటుకే వెళ్తున్నది చూడండి.
తీసుకోవడం
ఆగింది, తోడ పిచ్చే జానా.
పోతా ఉన్నది చిన్నది. ఓ టైగరే.
మొత్తానికి అవపడ్డది అయితే.
ఏం చూసినావు పో, సూపర్ చూసినావు.
మన దేశంలో ఉన్న పులులను royal Bengal tiger అంటారు. ఇది పాంథేరా టైగ్రిస్ జాతికి చెందింది. రాయల్ బెంగాల్ టైగర్లు తల నుండి తోక వరకు 10 అడుగుల వరకు పెరుగుతాయి. అడవి 8 అడుగుల వరకు పెరుగుతాయి. ఇవి ఊళ్ళలోకి వచ్చి ఎద్దులను సైతం ఎత్తుకుపోతుంటాయి. సాధారణంగా అడవిలో పెద్ద పెద్ద క్షీరజాతుల్ని వేటాడతాయి. అప్పుడప్పుడు మనుషులతో ఘర్షణ కూడా దిగుతాయి. అడవిలో కీచురాళ్ళ రొద అయితే చాలా ఎక్కువగా ఉంది. విపరీతమైన డెసిబల్స్తో అవి అరుస్తున్నాయి. ఇక్కడ వీడియో అప్పుడే అయిపోలేదండి, చిన్న ఇంటర్వెల్ ఇచ్చాను. మీకు ఈ వీడియో వెనుక నా శ్రమ ఏదైనా మీకు కనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న రెడ్ బటన్ని ప్రెస్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వండి, మరిన్ని వీడియోలు మీకు చేసి చూపించే అవకాశాన్ని కల్పించండి.
ఇక మిగతా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియో ఆసాంతం చూడండి, ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఇంకా ఎన్నో జంతువులు, ఇంకా ఎన్నో విశేషాలు మనం చూసేది ఉంది. అడవిలో నీరు లేకుండా ఎండిపోయిన ఈ చిన్న వాగును చూడండి. కాబట్టి నీటి తావులకు జంతువులు వస్తాయి. కాబట్టి మనము సఫారీ చేయాలనుకుంటే వేసవి కాలంలోనే చేయాలి. అప్పుడు మనల్ని జంతువుల్ని అతి దగ్గరగా చూడవచ్చు. కొద్ది దూరం ముందుకు సాగామో లేదో ఒక సాంబార్ కనిపించింది. కాసేపట్లో మచ్చల జింకలు కూడా కనిపించాయి. ఈ మచ్చల జింకలు ఆ చెట్ల చాటున చూడండి, మందలు మందలుగా ఉన్నాయి. స్పాటెడ్ డీర్స్, మచ్చల జింకలు. ఇవి గంటకు 60 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. మన రామాయణంలో కనిపించిన మాయా జింక ఈ జాతికి చెందింది. వీటిలో మగవాటి కొమ్ములుంటాయి. ఇవి సంవత్సరానికి ఒకసారి రాలిపోయి తిరిగి మొలుస్తాయి. ఇవి 85 కిలోల బరువు వరకు పెరుగుతాయి. వీటి జీవితకాలం 8 నుంచి 14 సంవత్సరాలు. ఎట్టకేలకు సాయంత్రం సఫారీ ముగిసింది. తిరిగి గేట్ వద్దకు చేరుకున్నాము. ఇదే పలాస్గాం ఊరు. ఈ ఊళ్ళకి కూడా పులులు వచ్చి రాత్రిపూట ఎద్దుల్ని ఎత్తుకెళ్తాయని గ్రామస్తులు చెప్పారు. మేము ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్న రిసార్ట్కి అయితే చేరుకున్నాం. ఇది అడవిలోనే ఉంది. ఇది సలాయి రిసార్ట్. గతంలో కూడా ఒకసారి మేము ఇక్కడ బస చేశాం. చాలా సౌకర్యవంతంగా అడవిలో చాలా అందంగా ఉంటుంది రిసార్ట్. బ్యాంబూ ట్రీస్ మధ్య చుట్టూ ఫెన్సింగ్ పెట్టి ఉంటుంది, రాత్రిపూట జంతువులు లోపలికి రాకుండా. చూడండి ఎంత చక్కని సౌకర్యాలు ఉన్నాయో లోపల. ప్రతిదీ వాళ్ళు అమర్చుతారు. ఒకసారి లుక్ వేయండి. ఇది మోహర్లీ గేట్కి అతి దగ్గరలో ఉంటుంది. మామ్లా మరియు దేవుడా గేట్కు సమీపంలో ఈ రిసార్ట్ ఉంటుంది. వీళ్ళు మనకు వసతితో పాటు భోజనాన్ని కూడా అరేంజ్ చేస్తారు. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు. ఏసీ రూములు, నాన్ ఏసీ రూములు, ఒక 7-8 మంది కలిసి ఉండే డార్మెటరీ రూమ్స్ కూడా ఈ సలాయి రిసార్ట్స్లో ఉన్నాయి. ఉదయం లేస్తూనే రెండవ సఫారీకి బయలుదేరాము. అది ఉదయం 6 గంటలకే మొదలవుతుంది. ఇక్కడి నుంచి 70 కిలోమీటర్లు ఆ గేట్కు మేము వెళ్ళాలి. ఈలోగా రోడ్డుపై చాలా జంతువులు కనిపించాయి. అందులో మీరు అక్కడ చూడండి, మీకు ఇవి సాంబార్ జింకలు అంటారు. ఇవి పులికి చాలా ఇష్టమైన జంతువు. సాంబార్ మగదాన్ని స్టాగ్ అంటారు. దీనికి కొమ్ములుంటాయి. ఆడ సాంబార్ని హింద్ అంటారు. దీనికి కొమ్ములుండవు. ఇవి 100 నుండి 300 కిలోల బరువు వరకు పెరుగుతాయి. వీటి జీవితకాలం 12 సంవత్సరాలు.
ఉదయం సఫారీ చేయాల్సిన కేస్లా ఘాట్కు చేరుకున్నాం. ఈ కేస్లా ఘాట్ గేటు. ఇక్కడ బస్సులో నుంచి జీప్సీలోకి మారాలి. ఇందులో ఉదయం 6 నుంచి 10 గంటల వరకు అయితే సఫారీ చేయాల్సి ఉంటుంది. ఇందులో కూడా మనకు ఏం జంతువులు కనిపిస్తాయి, తిరిగి మళ్ళీ పులి కనిపించే అదృష్టం ఉందా ఒకసారి చూద్దాం. ఇదే కేస్లా ఘాట్ సఫారీ గేట్. ఈ గేటు గుండా మనం లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. అడవిలో మనం సఫారీ చేయాలంటే ఈ జీప్సీలు 100% సూటబుల్. ఎందుకంటే చాలా హార్డ్ టెర్రైన్లో కూడా ఈ జీప్సీలు 4 వీల్ ఉంటుంది కాబట్టి ప్రయాణిస్తూ ఉంటాయి. చూసారా, రాళ్లపై రప్పల నుంచి నీటి గుంతల నుంచి ఎలా మమ్మల్ని తీసుకెళ్తున్నదో. తో పొడుగున అడవి పూల వాసన, ఇప్ప పూల వాసన, రకరకాల సువాసనలు వెదజల్లుతున్నది అడవి. చాలా ఆహ్లాదకరంగా పిల్లవాయువులు అయితే వీస్తున్నాయి. చూద్దాం ఏమేం జంతువులు కనిపిస్తాయో ఇంకా. నిన్నటి జోన్తో పోలిస్తే ఈ అడవి చాలా దట్టంగా ఉంది. ఇందులో కొద్దిగా కోర్ ఏరియా కూడా ఈ బఫర్లో కలిసి ఉంది కాబట్టి పోను పోను అడవి దట్టంగా మారడం మొదలైంది. చాలా ఆహ్లాదకరంగా ఉదయం పిల్లవాయువుల్లో చాలా చల్లటి వాతావరణంలో మేము ఈ సఫారీ కొనసాగిస్తున్నాము. కనురెప్ప వేయకుండా అయితే చూడండి, ఎప్పుడు ఏ క్షణంలోనైనా ఏ జంతువు అయినా మనకు కనిపించవచ్చు. ఎందుకంటే మనమంతా కలిసే సఫారీ చేస్తున్నాం కదా.
ఇక్కడ ఒక సడన్గా అడవి దున్న అయితే కనిపిస్తున్నది. ఆసక్తికరంగా దాన్ని మేము చూడడం, అది మమ్మల్ని చూడడం మీరు గమనించవచ్చు. కానీ కాసేపట్లోనే మాకు పరిస్థితి అర్థమైంది. చుట్టూ పెద్ద మంద అయితే ఉంది, అక్కడ ఆగొద్దని చెప్పేసి వెంటనే బయలుదేరాము. ఇలా అడవి కోళ్ళు అయితే ప్రత్యక్షం అయ్యాయి తిరిగి. అది చూడండి, అది ఎట్లా ఎగిరిపోతుందో, అది పుంజు. వేసవికాలంలో అడవుల్లో నీటి కొరత చాలా ఉంటుంది. ఫారెస్ట్ వాళ్ళు తవ్వించిన ఈ సాసర్ పిట్ల వద్ద, ఈ నీటి వనరుల వద్దకు పులులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కాసేపు మేము వెయిట్ చేశాము, పులి వస్తుందేమోనని తిరిగి బయలుదేరాము. ఇక్కడ చెట్టుపై దూరంగా నాకు ఒక అడవి గువ్వ అయితే కనిపించింది. డోవ్ అంటాం కదా, దాన్ని చాలా వరకు జూమ్ చేసి మీకోసం అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెమళ్ళకైతే కొదవలేదు. చూసారు, అక్కడ మొగ నెమలి ఒకటి వెళ్తున్నది. కానీ పురివిప్పి నాట్యమాడే నెమల్ని చూడాలనే మా కోరిక నెరవేరుతుందా చూద్దాం. మరి కాసేపట్లో ఏం అద్భుతం మనకు కనిపిస్తుందో.
అడవి చాలా నిశ్శబ్దంగా ఉంది, ఒక్క కీచురాళ్ళ రొద తప్ప. నిశ్శబ్దంగా మనకి ఈ నిశ్శబ్దం మనకు మన సిటీలో మనుష్య సంచారంలో దొరకదు. రోడ్డుపై రకరకాల పక్షులైతే ఆహార అన్వేషణలో కనిపిస్తున్నాయి. మా జీప్ అలికిడికి అవి ఎగిరిపోవడం మొదలుపెట్టాయి. ఇక్కడ ఒక నీటి మడుగు అయితే ఉంది. ఈ నీటి మడుగు దగ్గరికి దాహం కోసము జంతువులు వస్తాయని ఎదురు చూసాము. మేము వచ్చే క్షణంలోనే రెండు అడవి కుక్కలు అయితే ఇక్కడి నుంచి ఫరారయ్యాయి. వాటిని వీడియో తీయలేకపోయాం. అదిగో మేము ఆశించిన అద్భుత దృశ్యం చూసారా? నెమలి పురివిప్పి నాట్యం ఆడుతున్నది. చూసి ఆనందించండి. కనుల పండుగగా ఉంది కదా దృశ్యం. పక్కనే ఆడనెమలిని కూడా మీరు చూడవచ్చు. ఆ ఆడనెమలి ముందే ఈ మగ నెమలి వేస్తున్న వేషాలన్నమాట. అది కాస్త మనకు నయనానందకరంగా మారిపోయింది కదా. అడవిలో ఒక ప్రత్యేక కాలింగ్ వ్యవస్థ ఉంటుంది. కొండముచ్చు ఒకటి గుంపులో నాయకురాలు కావచ్చు, లేదా డ్యూటీ వాట్లలో అవి వేసుకునే డ్యూటీ కావచ్చు. చెట్టు యొక్క చిటారు కొమ్మన కూర్చున్న ఈ కొండముచ్చును చూడండి. ఈ చుట్టుపట్ల ఎక్కడో పులిని చూసింది అది, అందుకే అది మిగతా జంతువుల్ని అలర్ట్ చేస్తూ అరుస్తున్నది. వినండి, చూడండి.
అందుకే పైకి ఎక్కిందా అదే మనకు మెసేజ్ ఇస్తుంది.
మనకు మెసేజ్ ఇస్తుందా మళ్ళీ?
కొద్ది దూరంలో మాకు ఒక చెరువు కనిపిస్తున్నది. ఏవైనా జంతువులు కనిపించకపోతాయా అని ఈ తాడోబా స్టార్ గైడ్ నిశ్చితంగా అయితే పరీక్షిస్తున్నాడు. చూద్దాం మనం కూడా. అడవిదున్న. ఈ అడవి దున్నలను గౌర్ అంటారు. వీటి మూతి లేత రంగులో ఉంటుంది. కాళ్ళ దిగువ భాగం తెలుపు లేదా లేత గోధుమ రంగులో ఉంటుంది. మగవి పెద్దవి 6 ఫీట్ల 7 అంగుళాల ఎత్తు ఉంటాయి. ఆడవి 5 ఫీట్ల 6 అంగుళాల ఎత్తు ఉంటాయి. మగవి 1500 కిలోల బరువు తూగితే ఆడవి 1000 కిలోల బరువు వరకు తూగుతాయి. ఈ గౌర్ మన దేశ ఆర్మీలోని 54వ పదాతి దళానికి చిహ్నంగా ఉంది. మరియు ఈ బీహార్ రాష్ట్రానికి ఈ గౌర్ రాష్ట్ర జంతువుగా ఉంది.
ఇక్కడ మరో అడవి దున్న అయితే మా ముందు ప్రత్యక్షమైంది. అది అక్కడ మేత మేసి నీళ్లు తాగి వెళ్ళిపోతున్నట్టుంది. ఈలోగా మమ్మల్ని చూసి ఆగి మా వైపు అయితే ఒక లుక్ వేసింది. దాని పక్కనే కొంగలు చూసారా? ఇవి నడుస్తుంటే గడ్డిలో ఉన్న కీటకాలు లేచి ఎగురుతాయి. ఈలోగా ఇవి క్యాచ్ చేయొచ్చు అన్నమాట. చూసారా, పరస్పర సహజీవనం అంటాం కదా, జంతువుల మధ్య ఇలాంటిది మనకు అడవిలో కనిపిస్తూ ఉంటుంది. అడవి చాలా నిశ్శబ్దంగా ఉంది, ఒక్క కీచురాళ్ళ రొద తప్ప. నిశ్శబ్దంగా మనకి ఈ నిశ్శబ్దం మనకు మన సిటీలో మనుష్య సంచారంలో దొరకదు. రోడ్డుపై రకరకాల పక్షులైతే ఆహార అన్వేషణలో కనిపిస్తున్నాయి. మా జీప్ అలికిడికి అవి ఎగిరిపోవడం మొదలుపెట్టాయి. మాకు గైడ్ చెప్పాడు, ఈ ప్రాంతంలో ఉదయమే ఒక ఆడపులి తన 2 సంవత్సరాల ఇద్దరు పిల్లలతో కలిసి వేటాడినట్టు, దాన్ని చంపేసినట్టు. ఆ ఆహారాన్ని తినడానికి పులి తప్పకుండా తన పిల్లల్ని తీసుకొని వస్తుంది, మనకు ఖచ్చితంగా పులి అవపడుతుందని గైడ్ చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే అది వేటాడిన జంతువు వద్దకైతే మనం వెళ్తున్నాము. అదిగో చూడండి, ఆ దూరంగా చిన్న నల్లటి గుట్టలాగా కనిపిస్తున్న చూసారా, అదే అవి వేటాడిన జంతువు. పులి ఎక్కడైనా పొంచి ఉంటుందేమోనని మేము చూడడం మొదలుపెట్టాం. మా అలికిడి విని అది పక్కకు తప్పుకొని ఏమైనా దాక్కొని మమ్మల్ని చూస్తున్నదా ఉత్కంఠభరితంగా చూడడం మొదలుపెట్టాం. అందమైన అడవి దృశ్యాలు చూస్తూ ఉండండి. ఏ క్షణంలోనైనా మనకు తల్లి పులి మరియు దాని ఇద్దరు పిల్లలు అవపడే అవకాశం ఉంది. వేటాడిన ఆహారం వద్దకు వచ్చే మార్గం గైడుకు తెలుసులాగుంది. ఆ మార్గం వైపు అయితే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. అవి 2 సంవత్సరాల పిల్లలు, కాస్త పెద్దగానే ఉంటాయి దాదాపుగా. చూసారా, సడన్గా కనిపించాయి. వెంబటే జీప్ ఆపేసి కింద కూర్చున్నాము. వాటిని తీయడం మొదలుపెట్టాము. ఆ ముందు పోయేది ఆ ఆడపులి, వెనకనే దాని 2 పిల్లలు. చూసారా, మాకు ఈ సఫారీలో కూడా పులి కనిపించింది. ఆనందోత్సాహాలతో మరిన్ని జంతువులు చూడడానికి మేము అడవిలోకి సాగిపోయాం. ఏ క్షణంలోనైనా ఏ చెట్టు సాటు నుంచి అయినా ఏ జంతువైనా కనిపించవచ్చు అనే ఉద్విగ్నతో మేము చెట్ల వైపు చూస్తూ బయలుదేరాము. ఈ అడవిలో లెపర్డ్స్ కూడా ఉన్నాయి, అంటే చిరుతపులు కూడా ఉన్నాయి కాబట్టి చెట్ల పైన కూడా చూస్తూ ముందుకు సాగాం.
రాత్రి చూశారు కదా, డే టైంలో చూడండి రిసార్ట్ యొక్క అందాలు. మధ్యలో బ్యాంబూ ట్రీస్ అండ్ పచ్చటి లాన్లు. ఎట్టకేలకు మా సఫారీ ముగిసింది, తిరిగి రిసార్ట్కి చేరుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రుల్ని కూడా ప్రోత్సహించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేసే అవకాశాన్ని నాకు కల్పించండి.